Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మొదట అనే అంశంపై ప్రశ్నలు, వాటి జవాబులు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యెహోవా దృష్టికి కృప పొందిన మొదట వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ ఏ నోవాహు. సెకండ్ క్వశ్చన్, ఇశ్రాయేలీల మొదటి రాజు ఎవరు? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి సంసోను, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి సౌలు. ఆన్సర్ ఆప్షన్ డి సౌలు. థర్డ్ క్వశ్చన్, ఆకాశము కంటునట్లుగా కట్టిన మొదటి గోపురం ఏది? అది ఏ దేశంలో ఉండేది? ఆప్షన్ ఏ బాబేలు గోపురం రోమా దేశంలో ఉండేది. ఆప్షన్ బి బాబేలు గోపురం షీనారు దేశంలో ఉండేది. ఆప్షన్ సి బాబేలు గోపురం ఐగుప్తు దేశంలో ఉండేది. ఆప్షన్ సి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి బాబేలు గోపురం షీనారు దేశంలో. ఫోర్త్ క్వశ్చన్, యేసు చేసిన మొదటి సూచక క్రియ ఏది మరియు అది ఏ సువార్తలో ప్రస్తావించబడింది? ఆప్షన్ ఏ నీటిని ద్రాక్షారసంగా మార్చడం యోహాను సువార్త. ఆప్షన్ బి 5 రొట్టెలు 2 చేపలు మత్తయి సువార్త. ఆప్షన్ సి రక్తస్రావము గల స్త్రీని స్వస్థపరచడం మార్కు సువార్త. ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ నీటిని ద్రాక్షారసంగా మార్చడం యోహాను సువార్త. ఫిఫ్త్ క్వశ్చన్, యూదుల మొదటి పండుగగా దేనిని ఆచరిస్తారు? ఆప్షన్ ఏ పునరుద్ధాన పండుగ, ఆప్షన్ బి పస్కా పండుగ, ఆప్షన్ సి క్రీస్తు పుట్టుక, ఆప్షన్ డి తోరా చదవడం. ఆన్సర్ ఆప్షన్ బి పస్కా పండుగ. సిక్స్త్ క్వశ్చన్, ఎక్కువ కాలం బతికిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి నోవాహు, ఆప్షన్ సి మెతూషెల, ఆప్షన్ డి అబ్రహాము.
Answer option C Methuselah. Seventh question, సృష్టిలో మొదట చేయబడింది ఏమిటి? రిఫరెన్స్తో సహా తెలపండి. ఆప్షన్ ఏ ఆకాశము, ఆదికాండము 1వ అధ్యాయం 3వ వచనం. ఆప్షన్ బి మొక్కలు, ఆదికాండము 1వ అధ్యాయం 9వ వచనం. ఆప్షన్ సి వెలుగు, ఆదికాండము 1వ అధ్యాయం 3వ వచనం. ఆప్షన్ డి జలచరములు, ఆదికాండం 1వ అధ్యాయం 5వ వచనం. ఆన్సర్ ఆప్షన్ సి వెలుగు, ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనం. ఎయిత్ క్వశ్చన్, పరాక్రమము గల మొదటి వేటగాడెవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి నిమ్రోదు, ఆప్షన్ సి సంసోను, ఆప్షన్ డి కయ్యూను. ఆన్సర్ ఆప్షన్ బి నిమ్రోదు. నైన్త్ క్వశ్చన్, ఆదాము హవ్వల మొదటి కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ కయ్యూను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి నోవాహు. ఆన్సర్ ఆప్షన్ ఏ కయ్యూను. 10th question, నోవాహు ఓడ నుండి వెలుపలికి పంపిన మొదటి పక్షి? ఆప్షన్ ఏ పావురం, ఆప్షన్ బి చిలుక, ఆప్షన్ సి కాకి, ఆప్షన్ డి గువ్వ. ఆన్సర్ ఆప్షన్ సి కాకి. 11th question, మరణించకుండానే కొనుపోబడిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి హానోకు, option D Elisha. Answer option C హానోకు. 12th question, ధర్మశాస్త్రమును రచించిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యెహోషువ, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి మోషే. 13th question, సర్వోన్నతుడైన దేవుని మొదటి యాజకుడు ఎవరు? ఇతరుని గురించి కొత్త నిబంధనలో ఎక్కడ చెప్పబడింది? ఆప్షన్ ఏ మెల్కీసెదెకు, హెబ్రీయులకు రాసిన పత్రిక. ఆప్షన్ బి మెల్కీసెదెకు, అపోస్తుల కార్యములు. ఆప్షన్ సి అబ్రహాము, మత్తయి సువార్త. ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ ఏ మెల్కీసెదెకు, హెబ్రీయుల పత్రిక. 14th question, ఇశ్రాయేలీలకు చేసుకున్న మొదటి దేవత ఎవరు? ఆప్షన్ ఏ దూడ, ఆప్షన్ బి దాగోను, ఆప్షన్ సి సర్పము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ దూడ. 15th question, యెహోవా నరులతో మాట్లాడిన మొదటి మాట ఏమిటి? ఆప్షన్ ఏ ఫలించుడి, ఆప్షన్ బి కష్టపడండి, ఆప్షన్ సి నిద్రపోండి, ఆప్షన్ డి తినండి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఫలించుడి. 16th question, దేవుని కొరకు మందిరమును కట్టి ఇచ్చిన మొదటి వ్యక్తి ఎవరు? అతను ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ సొలొమోను, యూదా గోత్రము. ఆప్షన్ బి దావీదు, యూదా గోత్రము. ఆప్షన్ సి సమూయేలు, ఎఫ్రాయిము గోత్రము. ఆప్షన్ డి సౌలు, బెన్యామీను గోత్రము. ఆన్సర్ ఆప్షన్ ఏ సొలొమోను, యూదా గోత్రము. 17th question, మన్నుతో చేయబడిన మొదటి నరుడు ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, అబ్రహాము. ఆప్షన్ బి ఆదాము, హవ్వ. ఆప్షన్ సి ఆదాము. ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ సి ఆదాము. 18th question, హెబ్రీయుల మొదటి నెల ఏమిటి? ఆప్షన్ ఏ అబీబు, ఆప్షన్ బి కిస్లేపు, ఆప్షన్ సి సివాన్, ఆప్షన్ డి తేవేట్. ఆన్సర్ ఆప్షన్ ఏ అబీబు. 19th question, మొదట గొడ్రాలుగా పిలువబడిన స్త్రీ ఎవరు? Option A Elizabeth, option B Hannah, option C రాహేలు, ఆప్షన్ డి శారయి. ఆన్సర్ ఆప్షన్ డి శారయి. 20th question, దేవునిచే వేయబడిన మొదటి తోట ఏంటి? ఆప్షన్ ఏ ఏదేను తోట, ఆప్షన్ బి అంజూరపు తోట, ఆప్షన్ సి ద్రాక్ష తోట, ఆప్షన్ డి పైవేవి కావు.
ఆన్సర్ ఆప్షన్ ఏ ఏదేను తోట. 21 క్వశ్చన్, ప్రధాన యాజకుడిగా ప్రతిష్ఠింపబడిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఎలియాజరు, ఆప్షన్ సి ఏలీ, ఆప్షన్ డి అహరోను. ఆన్సర్ ఆప్షన్ డి అహరోను. 22nd question, ఆదాము హవ్వ మొదట ధరించినవి ఏమిటి? ఆప్షన్ ఏ ఆకులు, ఆప్షన్ బి చెట్ల వేరు, ఆప్షన్ సి ఫలములు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆకులు. 23rd question, సృష్టిలో చంపబడిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి లోతు, ఆప్షన్ సి ఏశావు, ఆప్షన్ డి అహరోను. ఆన్సర్ ఆప్షన్ ఏ హేబేలు. 24th question, దేవుడు ఆదామును అడిగిన మొదటి ప్రశ్న ఏమిటి? ఆప్షన్ ఏ ఆదామా నీవు ఎక్కడ దాగి ఉన్నావు? ఆప్షన్ బి ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు? ఆప్షన్ సి ఆదామా బయటకురా. ఆప్షన్ డి ఆదామా నీవు ఎట్లు వెళ్ళావు? ఆన్సర్ ఆప్షన్ బి ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు? 25th question, బలిపీఠము కట్టి దహన బలి అర్పించిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి నోవాహు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ సి నోవాహు. 26th question, 10వ వంతు అంటే దశమ భాగం చెల్లించిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి దానియేలు. ఆన్సర్ ఆప్షన్ బి అబ్రహాము. 27th question, సృష్టి ఆరంభంలో మొదటి శూరులు ఎవరు? ఆప్షన్ ఏ అమోరీయులు, ఆప్షన్ బి కనానీయులు, ఆప్షన్ సి రెఫీయులు, ఆప్షన్ డి నెఫీలులు.
ఆన్సర్ ఆప్షన్ డి నెఫీలులు. 28th question, మొదట కట్టబడిన ఊరేమిటి? ఆప్షన్ ఏ హానోకు, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి పాలస్తీనా, ఆప్షన్ డి నోదు. ఆన్సర్ ఆప్షన్ ఏ హానోకు. 29th question, మానవులలో మొదటి గొర్రెల కాపరెవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి నాబాలు, ఆప్షన్ డి పైవారందరూ. ఆన్సర్ ఆప్షన్ ఏ హేబేలు. 30th question, కొత్త నిబంధనలో చివరి నుంచి మొదటి పుస్తకమేది? ఆప్షన్ ఏ మత్తయి సువార్త, ఆప్షన్ బి ఆదికాండము, ఆప్షన్ సి ప్రకటన గ్రంథము, ఆప్షన్ డి మలాకి. ఆన్సర్ ఆప్షన్ సి ప్రకటన గ్రంథము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటికి గనక మీకు ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.